అమరావతిలో నారాయణ ప్రపంచనం రెండు వేల ఇరవై నాలుగులో అమరావతిలో కేవలము తుప్పలు కొట్టడానికి ముప్పై ఏడు కోట్లు వెచ్చించి టెండర్లు నిలిచిన నారాయణ ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు కాదు ఐదు కాదు ఆరు కాదు కేవలము ముప్పై ఏడు కోట్లకు తుప్పలు కొట్టడానికి కాన్స్రాక్ట్ ఇచ్చిన నారాయణ ప్రపంచనం ముఖ్యమంత్రి వెల్ల నారా చంద్రబాబు నాయుడు గారికి మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి నమస్కారము అమరావతి కోసం వచ్చేస్తున్నటువంటి సేవ అనిర్వచనీయమైనటువంటిది అది సరే అన్ని బాగున్నాయి గానీ కేవలము తుప్పలు కొట్టడానికి ముప్పై ఏడు కోట్ల రూపాయలు టెండర్లు తమకు చెందిన వారంటే తమ అస్పద ఇవ్వడము ఎంత వరకు కరెక్ట్ అని చెప్పి ప్రజలందరూ తమరిని అడుగుతున్నారు బాధ గారు నారాయణ గారు ఖచ్చితంగా చాలా శుభదినం అండి ఎందుకంటే జంగిల్ క్లియరెన్స్ యాక్షువల్ గా స్టార్ట్ చేశాం నారాయణ విజయ నారాయణ గారు ఎవరికి శుభదినం మీక లేకపోతే టెండర్లు రక్కించుకునే వారికో లేకపోతే మనకు వచ్చే కమిషన్లకు శుభదినం దీనికి కొంచెం చెప్పండి నారాయణ గారు అయితే ఏరియా మొత్తం ఈ మధ్య సీఎం గారు విజిట్ చేశారు సీఎం గారు విజిట్ చేసినప్పుడు టోటల్ జంగిల్ క్లియరెన్స్ చేయమని యాక్చువల్గా ఆదేశం కేవలం ఏడు కోట్లు టెండర్లు దాని మీద టెండర్లు పిలిచాము టెండర్లు ముప్పై ఆరు పాయింట్ ఐదు కోట్లతో పిలవడం జరిగింది ఈరోజు వర్క్ స్టార్ట్ చేశాం నిజంగానే ఈ రోజు చాలా శుభదినం వర్షం కూడా వస్తుంది చాలా శుభదినము నారాయణ గారు వర్షం వస్తుంది అన్ని వస్తాయి మనం ఏమనుకుంటే వస్తాయి ఇంటికి కమిషన్లు వస్తాయి ముప్పై ఏడు కోట్లకు ఎంత కమిషన్ కొట్టారు నారాయణ గారు చెప్పండి మంత్లో ఖచ్చితంగా ఈ పని పూర్తి చేసి తర్వాత మిగతా పనులన్నీ కమిటీలు వేస్తున్నాం కమిటీలు రాగానే కమిటీలు అంటే జన్మభూమి కమిటీల నారాయణ గారు ఈ కమిటీలు వేసుకొని ఎవరికి టెండర్లు ఇవ్వాలి ఆస్మతి చేయాలి కన్సల్ ఇవ్వాలని చెప్పి కమిషన్ లేక చెప్పి ఇవన్నీ మాట్లాడుకోవడానికి కనీసం ఎలా లేదన్నా రెండు మూడు నెలలు పడుతుంది కదా మీ చేతిలో ఏముంది లెండి రిమన్ అక్షరాలకి రిపోర్ట్ ఇంకా ఎవ్వలేదు రిపోర్ట్ ఏం చేయాలో ముందు పడుతుంది అంటే యాక్చువల్గా ఫోర్ మంత్స్ స్టడీ అని పెట్టుకున్నామండి స్టడీ జరుగుతుంది నారాయణ గారు మీరు ఏం చేస్తారండి రెండు లేక మూడు నెలలు నాలుగు నెలలు పట్టినా కానీ నారా లోకేష్ గారు వారు బాబు గారు అయినటువంటి బాబు గారు మొత్తము కదంతా తేల్చాలి మా మోడీ గారు చెప్పినట్టు పోలవరం ఏటీఎం లాగా అమరావతి ఏటీఎం దొరికింది ఒక కోట రెండు కోట్ల కొన్ని వేల కోట్లను సరగాలి తరలించాలంటే అంత సమయము అవసరండి మీరు టెన్షన్ పడకండి మీరు కూలిగా ఉండే ఆ తర్వాత మళ్ళీ టెండర్లు పిలవాలి అందువల్ల ఒక ఫోర్ మంత్స్ స్టడీ అండ్ టెండర్స్ అనుకున్నాం ఫోర్ మంత్స్ అవుతానే వర్క్ టేకప్ చేస్తాం టార్గెట్ కంప్లీట్ మీరు నిమిత్తం మాత్రం నారాయణ గారు మీరేమి చేయగలరుడు మీ టార్గెట్ మూడు పూర్తి చేసుకుంటే బాబు గారు వారు అబ్బాయి గారు అయినటువంటి లోకేష్ గారు ఇద్దరు కలిసి చక్కగా ఫండ్స్ అన్ని కూడా చక్కగా వచ్చినటువంటి కమిషన్లన్నీ సర్దుకొని మూటాముళ్ళతో సింగపూర్ కు తరలించడము తధ్యము ఇది జగమెరిగిన సత్యము కానీ మీరు తుప్పలకు మాత్రం ముప్పై ఏడు కోట్లు పెట్టడం మాత్రము బాధగా ఉంది ാരായണ ഗു നമസ് അറി